పార్ట్ ఫైవ్ అండి. నేను ఈ వీడియోలో ఇచ్చే వాయిస్ ఓవర్ అయితే వినండి. ఆల్మోస్ట్ మీ లైఫ్లో అయితే కొన్ని చేంజెస్ జరుగుతాయి. అంటే నేను ఏదో విధంగా చెప్పట్లేదు, నేను నా ఫ్రెండ్ సర్కిల్లోనే చాలా మందిలో చూశానన్నమాట. వాళ్ళు ఏమనుకునేదంటే నాకు వచ్చే హస్బెండ్ మినిమం స్టేటస్ ఉండాలి, వాళ్ళకి మంచి క్యాస్ట్ అయి ఉండాలి, అది ఇది అని చెప్పి బాగా ప్రాపర్టీ ఉండాలి, అన్నీ బాగా ఆలోచించేదన్నమాట. అంటే మంచి కారు కూడా ఉండాలి అనుకునేవాళ్ళు. ఇదంతా దేనికండి? ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ అనేది ఇస్తారనమాట గాడ్. ఆ టాలెంట్ని బట్టి మనం ముందుకెళ్ళి మన ఓన్ టాలెంట్తోని మనం సక్సెస్ అయ్యి అవన్నీ మనం కొనుక్కోవాలి. ఇంకొకరి దగ్గర ఉన్నది మనం అనుభవించామనుకోండి, ఆ సాటిస్ఫాక్షన్ అస్సలు ఉండదు. My dear women's, ఒక్క విషయం చెప్తాను వినండి. అందరూ కాదు, కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. మెయిన్గా ఏమనుకుంటామంటే మంచి పర్సన్ కావాలి, ఆరడుగులు అందగాడు కావాలి, మంచి కలర్ ఉండాలి, అది ఇది అని చాలా కలలు కంటారు. ఇంకొకటి డిపెండ్ ఎక్కువై ఉంటారు. అంటే కొన్ని రోజులు ఫాదర్ మీద డిపెండ్ అయి ఉంటారు, కొన్ని రోజులు బ్రదర్ మీద డిపెండ్ అయి ఉంటారు, తర్వాత వచ్చే హస్బెండ్ మీద డిపెండ్ అయి ఉంటారు. ఇవన్నీ సర్టెన్ టైం వరకే డిపెండ్ అవ్వాలండి. తర్వాత మనం సెల్ఫ్గా మూవ్ ఆన్ అయిపోవాలి. అంటే మనకు మనమే అన్ని డేర్గా చేసుకుంటూ స్టార్ట్ చేయాలన్నమాట. ఇక అందం విషయానికి వస్తే చెప్తాను, అందంగా ఉన్న వాళ్ళు చేసుకున్న వాళ్ళ లైఫ్లో ఎంతమంది సంతోషంగా ఉన్నారు ఒక్కటి నాకు చెప్పండి, కామెంట్ చేయండి. అందంతో ఏం పని అండి, మంచిగా చూసుకుంటే చాలు. మనల్ని మంచిగా చూసుకునే పర్సన్ వస్తే అందం వద్దు, ఆస్తి వద్దు.